ప్రపంచంలోని అత్యుత్తమ మామిడి పండ్ల వంటకాల్లో భారతదేశపు వంటకానికి అగ్రస్థానం లభించింది. ఇండియాకు చెందిన ఆమ్రస్ డిష్ ప్రపంచంలోనే బెస్ట్ మ్యాంగో డిష్గా కిరీటాన్ని దక్కించుకుంది. మామిడి పండుతో తయారయ్యే ఈ ఇతర బెస్ట్ రెసిపీల గురించి ఇప్పుడు చూద్దాం. వేసవి అంటేనే మామిడి పండ్ల కాలం. ఎక్కడ చూసినా మామిడి పండ్ల సువాసనే. మామిడి పండ్ల స్పెషాలిటీ ఏంటంటే వీటిని నేరుగా తినడం మాత్రమే కాదు, దీనితో రకరకాల నోరూరించే వంటకాలను కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు భారతదేశంలో తయారయ్యే మామిడి పండ్ల వంటకం ఒకటి ప్రపంచంలోనే అత్యుత్తమ మామిడి వంటకంగా గుర్తింపు పొందింది. ప్రసిద్ధ ఆన్లైన్ ఆహార ప్రయాణ మార్గదర్శి టేస్ట్ అట్లాస్ భారతదేశంలో, అందులోనూ వేసవిలో ప్రత్యేకంగా తయారు చేసే ఆమ్రస్ను మామిడి పండ్ల వంటకాల్లో the best అని గుర్తించింది. ఈ గుర్తింపు భారతీయ వంటకాల రుచి వైవిధ్యాన్ని చాటి చెబుతుంది. టేస్ట్ అట్లాస్ గుర్తించిన ప్రపంచంలోని 20 వివిధ రకాల మామిడి వంటకాల్లో ఆమ్రస్ మొదటి స్థానం దక్కించుకుంది. ఈ జాబితాలో ఆమ్రస్ మాత్రమే కాదు, భారతదేశంలో మామిడి సీజన్లో చేసే మరొక వంటకం కూడా స్థానం సంపాదించుకుంది. అదేంటంటే మామిడికాయ పచ్చడి. భారతదేశంలో ఎక్కువ ప్రజాదరణ పొందిన మామిడికాయ పచ్చడి టేస్ట్ అట్లాస్ ప్రపంచంలోని 20 బెస్ట్ మామిడి వంటకాల జాబితాలో 5వ స్థానాన్ని సంపాదించుకుంది. వీటితో పాటుగా టేస్ట్ అట్లాస్లోని ఇతర బెస్ట్ మ్యాంగో రెసిపీలు ఏంటి, ఆమ్రస్ మ్యాంగో చట్నీ ప్రత్యేకతలు ఏంటి అనే వివరాలు ఇక్కడ ఉన్నాయి, తెలుసుకుందాం. అందులో ఫస్ట్ పాయింట్ ఆమ్రస్, ఇది భారతదేశం యొక్క recipe. Second point mango sticky rice Thailand. ఇక థర్డ్ వన్ సోర్బెట్స్, ఇది ఫిలిప్పీన్స్ కి సంబంధించిన రెసిపీ. రుజాక్ జావా ఇండోనేషియా. మామిడి చట్నీ మహారాష్ట్ర భారతదేశం. మామిడి పొమెలో సాగో హాంకాంగ్ చైనా. ఇక ఏడవ రెసిపీని చూస్తే చైనీస్ మ్యాంగో ఫుడ్డింగ్, ఇది గ్వాంగ్డాంగ్ చైనాకు సంబంధించిన రెసిపీ. ఇక ఎయిత్ పాయింట్ రుజాక్ సింగూర్, ఇది సురబయ ఇండోనేషియాకు సంబంధించిన రెసిపీ. బయోబింగ్ చైనాకు సంబంధించింది. ముమ్మువాంగ్ నాంప్లావాన్ థాయిలాండ్కి సంబంధించింది. ఇక సోమ్టామ్ మామువాంగ్ థాయిలాండ్. గజ్పాజో డి మ్యాంగో, ఇది ఆండాలూసియా స్పెయిన్కి సంబంధించిన రెసిపీ. ఆమ్దాల్ పశ్చిమ బెంగాల్ భారతదేశం. జింజర్ మ్యాంగో చికెన్ టర్క్ మరియు కైకోస్ దీవులు. గ్రీన్ మ్యాంగో సలాడ్ లేదా క్రూర్ స్వై, ఇది కాంబోడియాకు సంబంధించిన రెసిపీ. అలాగే నాంప్లా వాన్ థాయిలాండ్కి సంబంధించింది. అంబా మహారాష్ట్ర భారతదేశం. రుజాక్ పెటిస్ సురబయ ఇండోనేషియా రెసిపీ. ఇక 19వది మ్యాంగోస్లా అంబా, ఇది తమౌలిపాస్ మెక్సికోకు సంబంధించిన రెసిపీ. అలాగే రుజాక్ కుకా పశ్చిమ జావా ఇండోనేషియా. ఆమ్రస్ భారతదేశంలోని పశ్చిమ రాష్ట్రాలైన మహారాష్ట్ర, గుజరాత్లో తయారు చేసే అద్భుతమైన రుచిగల స్వీట్. ఇది పూర్తిగా పండిన మామిడి పండ్ల గుజ్జుతో తయారు చేసిన ప్యూరీతో చేస్తారు. ఈ రెసిపీ మామిడి పండు యొక్క సహజ పరిమళం, రుచిని అందించే తినుబండారం. దీంట్లో యాలుకలు, కుంకుమ పువ్వు వంటివి కలపడం ద్వారా దీని యొక్క రుచి మరింత రెట్టింపు అవుతుంది. ఇక భారతదేశంలో మామిడి సీజన్లో దాదాపు అన్ని రాష్ట్రాల్లో తయారు చేసే వంటకం మామిడి చట్నీ. మామిడికాయలు మసాలాలతో, చక్కెరతో తయారు చేసిన ఇది తీయ తీయగా, కారం కారంగా అద్భుతంగా ఉంటుంది. ఇందులో అల్లం, వెల్లుల్లి, మిరపకాయలు, జీలకర్ర మొదలైన వాటిని కలుపుతారు. దీని వాసన, రుచి అమోఘంగా ఉంటాయి. ఆమ్రస్ తయారు చేయడం చాలా సులువు. దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దాం.
ముందుగా బాగా పండిన మామిడి పళ్ళు తీసుకోవాలి. అలాగే చక్కెర, యాలకుల పొడి, కుంకుమ పువ్వు, పాలు లేదా నీరు అవసరం. అలాగే తయారు చేసే విధానం కూడా చూద్దాం. మామిడి పండ్లను శుభ్రంగా కడిగి తొక్క తీసి ముక్కలుగా కట్ చేయాలి. అలాగే వీటిని ఒక మిక్సీ జార్ లేదా బ్లెండర్లో వేసి వాటితో పాటు చక్కెర, యాలకుల పొడి వేయాలి. ఇవన్నీ బాగా కలిసిపోయి మెత్తని గుజ్జులా అయిన తర్వాత అయ్యేంత వరకు బ్లెండ్ చేయాలి. అవసరమైతే బ్లెండ్ చేసేటప్పుడు దీంట్లో కొద్దిగా పాలు లేదా వాటర్ని కూడా వేయండి. తర్వాత వేడి పాలలో కాసేపు నానబెట్టిన కుంకుమ పువ్వు రేకులను ఇందులో వేసి బాగా కలపాలి. ఇలా తయారు చేసుకున్న మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో గంట పాటు ఉంచి బయటకు తీశారంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆమ్రస్ రెసిపీ రెడీ అయినట్టే. సర్వ్ చేసుకొని తినేయడమే. మరి లేట్ ఎందుకు, ఇక ప్రపంచంలోనే అగ్రస్థానాన్ని దక్కించుకున్న ఈ అద్భుతమైన మామిడి వంటకాలను సీజన్ పోయేలోపు మీరు కూడా ఓసారి ఆస్వాదించేయండి.